Hi hi, welcome to my channel. ఈరోజు ఏం చేస్తున్నానంటే డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను. చూడండి, నువ్వులు వేయించుకున్నాను, అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాను అనమాట. బాదము కొంతసేపు మనం బాదంని నానబెట్టేసి పదిహేను నిమిషాలు దాన్ని స్కిన్ తీసేసి మళ్ళీ ఎండలో ఎండబెట్టేసి వే కొంచెము డ్రై రోస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? నెక్స్ట్ ఇవి వేరుశనక్కాయలు. నెక్స్ట్ ఇవి కర్బూజా గింజలు అంటారు కదా, అవి పంప్కిన్ సీడ్స్. ఇవేమో ఏంటివి, బాదమే చిన్న ముక్కలు చేస్తాను అనమాట. ఇవే చిన్న ముక్కలు చేస్తాను అంతే. ఇవే బ్రెయిన్ నట్స్, ఏమంటారు, వాల్నట్స్. నెక్స్ట్ క్యాష్యూ చూసారుగా, చిన్న ముక్కలు చేసేసాను, ఫ్రై చేసేసాం అనమాట. చూడండి, ఇదేమో మొత్తం ఖర్జూర అండి. ఖర్జూరని మొత్తం పీల్ చేసేసి దీన్ని, ఈ ఖర్జూర ఉంటుంది కదా, ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని పీల్ చే దానిలోని గింజ తీసేసాము. దీన్ని మెత్తగా ముద్ద చేస్తాను. వీ దీంట్లోకి ఇదంతా కలిపేస్తాను అంతే. అంత హెవీగా కాకుండా సింపుల్గా చేసేసే ప్రాసెస్ చూడండి ఎలా చేస్తాను. ఏంటి అంటే నేను మిల్క్ పౌడర్ చేశాను కదా, అందులో కొంచెం లావుగా ఉన్న ఈ పౌడర్ అనేది మిగిలిపోయింది. దీన్ని ఈ లడ్డూలోకి మిక్స్ చేద్దాం అనేసి ఉంచాను అనమాట. చూడండి, ఇక స్టార్ట్ చేసేద్దాం. ఈ పౌడర్ వేసేస్తున్నాను. మనం కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి, ఈజీగా మిక్స్ అయిపోతుంది. అలాగే మనం కొంచెం లావుగా ఉన్న పప్పులు ఫస్ట్ కలిపేసుకుందాం, తర్వాత మెత్తగా ఉన్న ఈజీగా మిక్స్ అయిపోతాయి. ఓకే, చూడండి, మొత్తం కలవవు రాదు, మస్తు కష్టమైంది. ఇలా చపాతీ పిండి కలిపేసినట్టు మంచిగా మిక్స్ చేసేసుకుంటే అన్ని డ్రై ఫ్రూట్స్ను ఖర్జూరా మిక్స్లో మంచిగా అది మెత్తగా ఉంటుంది కాబట్టి అన్నిటికీ కలిసేసరికి మనకి లడ్డు చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది అన్నమాట. అంతే. చూడండి, అంజీరు దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి కలిపేస్తున్నాము. ఎందుకంటే ఇది కొంచెం తక్కువ తీసుకున్నాము, అంత టేస్టీ అనిపించదు కాబట్టి. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ నచ్చితేనే కదా మళ్ళీ ఇంకోసారి సేమ్ చేసుకోవచ్చు. సేమ్ ఈ సైజ్ పీసెస్ లాగా చేసేసుకుంటే కనిపిస్తుందా? ఇలా మంచిగా అన్నీ కలిసిపోయేలా కలుపుకోవాలి.
చాలా బాగుంటాయి.
నార్మల్గా అయితే ఇవి మిక్సీ పట్టేసేయచ్చు గింజలన్నీ, బాదం కానీ పిస్తా ఇవన్నీ కూడా. కానీ మనకి తింటుంటే పంటికి తగులుతుంటేనే టేస్టీగా అనిపిస్తుంది అనేసి మేము ఇదే డ్రై ఫ్రూట్స్ అలాగే ఉంచి కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేస్తాం అంతేను.
హాయ్ నమస్తే లచ్చల ఈరోజు నెయ్యిలు
ఓకేనా? చూస్తున్నారు కదా ఎంత బాగా మిక్స్ అయిందో ఖర్జూరా అనేది. ఖర్జూరా అనేది మనం మంచిగా మెత్తగా స్మాష్ చేసేసుకుంటే చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇలా కలిపేసుకుంటే కొంచెం హెల్ప్ తీసుకున్నాను నేను మా హస్బెండ్ది. చూడండి లడ్డు ఎలా అయిపోయిందో చూడండి, ఎంత గట్టిగా ఇట్లా లడ్డు చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఆల్రెడీ రెండు చేశాను, ఇక్కడ పెట్టరు షాబి. ఇలా మనం చిన్న చిన్న లడ్డూలు చేసేసుకుంటే సరిపోతుంది అంతే. హ్యాపీగా మనం ఇంట్లోనే హెల్తీగా మన మన చేతులతోనే మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఇలా లడ్డు చేసేసుకోవచ్చు. మంచిగా స్టోర్ ఉంటుందండి, నిల్వ పె నిల్వ ఉంటుంది ఒక వన్ మంత్ వరకు. మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఖర్జూర వేసాం కదా, స్మాష్ చేసాం కాబట్టి బయట ఉంటే పాడవుతుంది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
లడ్లు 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 ఇగో ఇదే తాత.
అదిగోండి లడ్డూలు చూపించు, లడ్డూలు చూపించు. అట్లా లడ్డూలు చేసేసుకుంటే సరిపోతుంది. డైలీ ఒక్క డ్రై ఫ్రూట్ లడ్డు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇందులో మనం ఇంకా ఏమీ పంచదార అలాంటివి వేయలేదు కాబట్టి, ఖర్జూరతోనే చేసాం కాబట్టి స్వీట్నెస్ కోసం మంచి calories ఉంటుంది.
No, no, no. Listen. Chocolate, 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 chocolate,
అలాగే మనకి ఇందులో కాల్షియం, Proteins, అలాగే Magnesium అన్నీ ఉంటాయండి.
chocolate. Happy birthday to you. Ball
ఈ డ్రై ఫ్రూట్లో ఒక్కొక్క దాంతో చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి తినడం వల్ల మనకి ఎంత ఎనర్జీ వస్తుంది అంటే చాలా బాగా డైట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
Wow, ఇక్కడ బాల్ ఇక్కడ.
ఓకేనా? కాబట్టి మన చేతులతో మనం హెల్తీగా చేసుకునే ఈ డ్రై ఫ్రూట్ లడ్డు మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.
Wait, wait, wait. Oh, miss.
నేనైతే సింపుల్గా చూపించాను కదా ఈ విధంగా. మీరు ఇంకా ఈజీగా అనిపించే మెథడ్ అంటే మిక్సీలో వేసి కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అంత అనిపించదు. ఇట్లా అయితే మనకి టేస్ట్ ఇంకా మంచిగా అన్ని పప్పులు తెలుస్తూ ఉంటాయి కాబట్టి మంచిగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తున్నాయి నా వీడియోస్?
Here, peanut
నెక్స్ట్ టైం ఇంకో విధంగా డ్రై ఫ్రూట్ లడ్డు చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఇవి నాకు ఇంకా మిక్స్ అవ్వనివి ఇంకా ఇన్ని ఉన్నాయండి, త్రీ కొంచెం కొంచెం మిగిలాయి. ఇంకా నువ్వులు నువ్వులు మనకి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఇది మెత్తగా ఉంది కాబట్టి. వీటిపైన చూడండి ఇట్లా వేసేస్తే అతుకుపోతుంది కదా, ఇలా మనం ఇట్లా అంటే సరిపోతుంది. నువ్వులు ఇంకా అతుక్కుంటాయి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంత తిన్నా ఏం Problem ఉండదండి.
Wow, transport.
ఇందులో మనకి ఫ్యాట్ అనేది ఉండదన్నమాట.
Wow,
అందుకనే మనకి ప్రోటీన్ ఎక్కువ ఉంటే మనకి పిల్లల్లో అయితే సెల్ గ్రోత్ జరుగుతుంది. సెల్ గ్రోత్ అంటే తెలుసా మీకు? కణాలు పెరుగుతాయి కాబట్టి వాళ్ళ బాడీ గ్రోత్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎక్కువ డ్రై ఫ్రూట్స్ అవి ఇవ్వడానికి ట్రై చేయండి. అంటే ఎక్కువ అంటే డైలీ రెండు మూడు ఇవ్వకూడదు, ఒక లడ్డు ఇవ్వాలంతే, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. చూడండి ఇలా కలిసిపోతుంది. అలాగే మంచిగా నువ్వులు ఇస్తూ ఉండండి. పాలు ఇవ్వకపోయినా పర్లేదు, నువ్వులు ఇస్తే చాలు. మంచి కాల్షియం ఉంటుంది కాబట్టి వాళ్ళ బోన్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది, స్ట్రెంగ్త్కి కూడా. అలాగే కాల్షియం అనేది అందరికీ చాలా అవసరం అన్నమాట.
Transport.
ఇప్పుడు కాళ్ళ నొప్పులు అవి ఎక్కువ వస్తున్నాయి కదా, మేమైతే నువ్వులు ఎక్కువ వాడతా అండి. చూడండి చక్కగా నువ్వులు వేసేసుకుంటే సరిపోతుంది. నా కంప్లీట్ వీడియో చూసారు కదా, thank you so much.
Ding ding
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా Videos నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
four five six seven.
Thank you, bye.
Baba, Laddu give you.